వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా బాగున్నా స్థిరాస్తుల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. రాశ్యాధిపతి షష్టాధిపతి అయిన కుజుడు ఏకాదశిలో ఉండి చతుర్థంలో రాహు అంత బలంగా లేరు. క్రయ విక్రయాల విషయంలో, ఆస్తి పంపకాల విషయంలో, కోర్టు వ్యవహారాల్లో కాస్త చిక్కులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయాయి అనుకుంటాం, కానీ అవి మళ్ళీ మొదటికే వస్తుంది. బంధుమిత్రులలో విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. మీరు అందరికీ అన్ని సహాయాలు చేసినా మీరు ఏమి చేయలేదు, ఎవరికి ఏమి చేయరు అనే భావన కూడా ఏర్పడుతుంది. ఇటు ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో బలంగా ఉన్నారు. ఆరోగ్యరీత్యా కూడా ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అయితే అదృష్టం దగ్గర దాకా వచ్చి చేజారిపోతుంది. ఇక మనకు వచ్చింది ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, ఏదైనా కానీ ఒక మంచి ఉద్యోగం వచ్చింది అనుకుంటాం, అది చేజారిపోతుంది. అయితే మీ పట్టుదలతోటి మీరు అది సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా సరే కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టం తగిన ప్రతిఫలం మీకు 100% కష్టపడితే 100% రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగింది. ఆరోగ్యరీత్యా కావచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, మనం జాగ్రత్త వహించాలి. వాళ్ళు సరిగ్గా చదువుతున్నారు లేదా, ఏం చేస్తున్నారు, బయట ఉన్నారు, బాగుందా లేదా అన్నీ మీరు దగ్గరుండి చూసుకోవడం చెప్పదగినది. స్నేహితులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారనే భావన పక్కన పెట్టి ఏదైనా సరే మీకు మీరుగా చూడడం అనేది చెప్పదగిన సూచన. వ్యాపారం చక్కగా ఉంటుంది. సప్తమాధిపతి అయిన శుక్రుడు భాగ్యంలో ఉన్నాడు. వ్యాపార అవకాశాలు అన్నీ వచ్చినా కూడా అదృష్టం కలిసి రావాలి. ఆవగింజంత అదృష్టం ఉంటే మనం ఏదైనా సాధించగలం అనే భావన ఉంటుంది. కాబట్టి మీకు వ్యాపారపరంగా అన్నీ బాగున్నాయి, కాకపోతే అందరూ 10% కష్టపడితే 100% రిజల్ట్స్ వస్తాయి. కానీ మీకు 100కి 100% కష్టపడితేనే రిజల్ట్స్ వస్తాయి. ఆ విధంగా ముందుకు వెళ్ళండి, చక్కగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు బాగుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. గట్టిగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా విదేశీ వ్యవహారాలకి సంబంధించి విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాస్త ఆలస్యం అవుతుంది. చతుర్థంలో రాహు అంత బలంగా లేరు. ఏదైనా ప్రయాణాలు చేయవలసి వస్తే అది మధ్యలో ఆగిపోవడం, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న కల మధ్యలో ఆగిపోయిందని బాధపడడం, ఇటువంటివి జరుగుతుంటాయి. ఏం జరిగినా మన మంచికి అనుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు కొంతవరకైనా సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగున్నా ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త వహించాలి. థైరాయిడ్, మోకాలు నొప్పులు, అదేవిధంగా సైనస్, ఇండైజెషన్, యాసిడిటీ ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు యూట్రస్ సంబంధించిన ఇబ్బందులు కూడా లేకపోలేదు, వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. భూ సంబంధించిన క్రయ విక్రయాలు వీరికి లాభిస్తాయి. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో ఉన్నవారికి మంచి అనుకూల కాలం చెప్పచ్చు. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా కాలం అనుకూలంగా ఉంది. సినీ కళారంగాల వారికి అంత అనుకూలంగా లేదు. వచ్చిన అవకాశాలు చేజారిపోవడం, లేదా డబ్బులు తక్కువగా రావడం, లేదా అవకాశాలు రాకపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఎటువంటి మనసంకోచం లేకుండా మీ కష్టం తగిన ప్రతిఫలం లభించే దశగా ముందుంది కాబట్టి కష్టపడండి. అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి chartered accounts, real estate, artificial intelligence ఈ రంగాల వారికి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారో వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది, చక్కగా రాణించగలుగుతారు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.